ఓం గణానాం త్వా గణపతిగం వవామహే కవిం కవీనాం ఉపవస్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పదానశృణ్వన్నోదిభిస్సేదసాధనం ప్రణో దేవీ సరస్వతే వాజైః విర్వాసినీపతి ధీనామమిత్రయవతు. గురుర్బ్రహ్మ గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురుర్సాక్షాత్ పరర్బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. సదాశివసమారంభం వ్యాసశంకరమధ్యమాం అస్మదాచార్యపర్యంతం వందే గురుపరంపరాం. నమస్తే అస్తు భగవన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్రయంబకాయ త్రిపురాంతకాయ త్రికాగ్నికాలాయ కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్మహాదేవాయ నమో నమః. విద్యాక్షమాలాశుకపాలముద్రాం రాజత్కరం కుందసమానకాంతిం ముక్తాఫలాలంకృతశోభితాంగిం బాలాం స్మరే వాంగ్మయ సిద్ధిహేతోః. ప్రేక్షకులకి చైత్ర బహుళ అమావాస్య మహాపర్వదినం శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఈరోజు చాలా చాలా విశేషమైనటువంటి మహాపర్వదినంలో నేటి పంచాంగాన్ని మనం అందరూ కూడా శ్రద్ధాభక్తులతో వింటూ ప్రతి విషయాన్ని భక్తి శ్రద్ధలతో వినండి. అన్నింటా విజయ సాధన మీ వంతు అవుతుంది. 27/4/2025 ఆదివారం నేటి పంచాంగం. స్వస్తి శ్రీ శ్రీ విశ్వావసునామ సంవత్సరం, ఉత్తరాయణ మహాపుణ్యకాలం, వసంత ఋతువు, చైత్రమాసం. ఈరోజు సూర్యోదయం ఉదయం 5:44 మొదలవుతుంది. సూర్యాస్తమయం సాయంకాలం 6:18 మొదలవుతుంది. ఈరోజు తిథి అమావాస్య తిథి రాత్రి 1:22 వరకు, తదుపరి పాడ్యమి తిథి. ఈరోజు నక్షత్రం అశ్విని నక్షత్రం రాత్రి 1:31 వరకు, తదుపరి భరణి నక్షత్రం. ఈరోజు యోగం ప్రీతి యోగం రాత్రి 11:23 వరకు, తదుపరి ఆయుష్మాన్ యోగం. ఈరోజు కరణం చతుష్పాద కరణం పగలు 3:14 వరకు, తదుపరి కింస్తుఘ్న కరణం. ఈరోజు శుభ సమయాలంటూ ఏమీ లేవు. ఈరోజు రాహుకాలం సాయంకాలం 4:30 నుండి 6 గంటల వరకు. ఈరోజు యమగంట కాలం మధ్యాహ్నం 12 గంటల నుండి 1:30 వరకు. ఈరోజు దుర్ముహూర్తం సాయంకాలం 4:25 నుండి 5:13 వరకు. ఈరోజు వర్జం రాత్రి 9:11 నుండి 11:14 వరకు. ఈరోజు అమృత గడియలు రాత్రి 6:42 నుండి 8:12 వరకు. ఈరోజు రాశి చక్రంలో ఉన్నటువంటి గ్రహస్థితి గమనాన్ని ఒకసారి పరిశీలన చేద్దాం. మేషరాశిలో రవిచంద్రులు, వృషభ రాశిలో గురుడు, కర్కాటక రాశిలో కుజుడు, కన్యారాశిలో కేతువు, మీనరాశిలో రాహువు, శుక్రుడు, బుధుడు, శని. ఈ విధంగా నేటి పంచాంగంలో ఉన్నటువంటి స్థితి, రాశిచక్రంలో ఉన్నటువంటి గ్రహస్థితిని మనం తెలుసుకున్నాం. తదుపరి మనం తెలుసుకోబోయే అంశం నేటి విశేషం. ఓం ఆదిదేవా నమస్తుభ్యం ప్రసీదామభవాస్కరా దివాకరా నమస్తుభ్యం ప్రభాకరా నమోస్తుతే. సప్తాస్వరథమారూఢం ప్రచండం కశ్యపాత్మజం శ్వేతపద్మధరం దేవం తం సూర్యం ప్రణమామ్యహం. ఓం భాస్కరాయ చ విద్మహే మహద్యుతికరాయ ధీమహి తన్నో ఆదిత్య ప్రచోదయాతు. ఓం శ్రీ సవిత్ర సూర్యనారాయణ పరబ్రహ్మణే నమః. చాలా విశేషమైనటువంటి ఆదివారం అమావాస్య. అంటే ఆదివారం అమావాస్య అనేది చాలా చాలా పూర్ణతిథి. ఒక భక్తి మార్గంలో నిష్కల్మషంగా ఈరోజు చేసేటువంటి పూజ, జపము, తర్పణము, అర్చనము, అలాగే దానము చాలా విశేషంగా పనిచేస్తుంది. ఈ 27వ తారీఖు అలాగే ఏప్రిల్ నెల 2025 చైత్రమాసంలో చాలా చాలా మంచి శుభానికి సంకేతమైన ఆదివారం అమావాస్య అని చెప్పాలి. శుభానికి సంకేతం అంటే ఎలా ఉంటుంది అంటే మన యొక్క పితృదేవతలని శాంతింపచేస్తూ వంశవృద్ధిని కోరుకునే విధంగా పితృ పితామహ ప్రపితామహంతం వసు రుద్ర ఆదిత్య రూపానాం అంటే శాశ్వతమైనటువంటి జీవితకాల పర్యంతంలో శాశ్వతమైనటువంటి కీర్తి చంద్రికలు అందించడం కోసం, పితృదేవతల యొక్క అనుగ్రహం వెనువెంటనే రావడం కోసం ఈ ఆదివారం అమావాస్య నాడు ఎవరైతే పితృతర్పణాలు వదిలి బ్రాహ్మణ పండితుల్ని గౌరవించి బ్రాహ్మణ పండితులకి పితృదేవతల రూపంగా వారిని భావించి ఒక పక్క విశ్వేదేవ రూపంలోని ఒకవైపు పితృదేవతల రూపంలోని చక్కగా బ్రాహ్మణ పండితులకి స్వయం పాకం దక్షిణ తాంబూలాదులు విశిష్టంగా ఇవ్వడం వల్ల ముఖ్యంగా మొట్టమొదట వంశం వృద్ధి చెందుతుంది. రెండవది ఇక్కడ మనం చేసేటువంటి సూర్యారాధన. ఈ సూర్యారాధన వల్ల ఆరోగ్యం బాగుంటుంది. రవిచంద్రుల సమసప్తక భావం నుండి రవిచంద్రుల ఏక సంయోగ కాలం అంటే రవి అనేటువంటి గ్రహం సూర్యగ్రహం భరణీ నక్షత్రంలోకి వెళ్ళి చంద్రుడు అశ్విని నక్షత్రంలో ఉన్నప్పుడు మేషరాశిలో ఉన్నప్పుడు వచ్చేటువంటి అమావాస్య చాలా పవిత్రమైన అమావాస్య. ఈ ఆదివారం నాడు పితృదేవతల ఆరాధన, సూర్యారాధన మన జీవితానికి ఒక సువర్ణమైనటువంటి బాట. ఎలా ఉంటుంది ఆ బాట, ఆ దారి ఎలా ఉంటుంది అంటే ఒక మనిషి ఎప్పుడూ కూడా ఎవరితోనే మాట పడకుండా అందరిలోనే మంచి పేరు ప్రఖ్యాతలు తెచ్చుకుని ఉన్నంతలో సంతృప్తిగా బతికి తదనంతర కాలం తన బిడ్డలకి ఒక ఆశీర్వచనాన్ని ఇస్తే ఆ వ్యక్తి తదనంతరం కూడా ఆ వ్యక్తి గురించి 10 మంది మంచిగా మాట్లాడితే ఆ వ్యక్తి పితృలోకాల్లో ఉండి ఎంత ఆనందాన్ని పొందుతారో, ఈ ఆదివారం అమావాస్య నాడు ప్రతి ఒక్కరూ కూడా పితృదేవతల ఆరాధన చేయడం వల్ల వారి ఉండేటువంటి జీవన విధానంలో ఖచ్చితమైన మార్పు వస్తుంది. ఇది తథ్యం. ఎందుకంటే గురుదేవతల అనుగ్రహం, పితృదేవతల అనుగ్రహం, వంశీకుల అనుగ్రహం ప్రతి ఒక్కరికి ఉండి తీరవలసిందే. దైవానుగ్రహం అనేది మనం స్వయంకృతంగా చేసిన పూజలు, యజ్ఞాలు, యాగాల వల్ల వస్తుంది. కానీ పితృదేవతల యొక్క అనుగ్రహం, గురుదేవతల యొక్క అనుగ్రహం మనమే వారి దగ్గరికి వెళ్ళి వాళ్ళకి సాష్టాంగ నమస్కారం చేయవలసిందే. అందువల్ల ప్రతి ఒక్కరూ మీ ఇంటి పురోహితుల వారిని పిలిపించుకుని చక్కగా వారికి పితృతర్పణాలు విధి విధాన కార్యక్రమాన్ని చేయించి వారిని గౌరవిస్తే బ్రాహ్మణ పండితుల ఆశీర్వచనమే శ్రీరామరక్ష. పూర్ణ తిథి అంటారు ఈరోజు. పూర్ణ తిథి నాడు చేసేటువంటి ఫలితం పూర్ణంగా వస్తుంది. అందువల్ల ప్రతి ఒక్కరూ కూడా స్వయం పాకం, దక్షిణ తాంబూలాది క్రతువులు బ్రాహ్మణ పండితులకు ఇవ్వండి. అలాగే చక్కగా బ్రాహ్మణ పండితుల యొక్క ఆ యొక్క సత్కార్యం గురువుగా భావించి చెయ్యండి. ఖచ్చితంగా రేపటి నుండి మీ జీవిత గమనమే మారిపోతుంది, ఇందులో ఎటువంటి సందేహం లేదు. తదుపరి మనం తెలుసుకోబోయే అంశం గోచార రీత్యా ద్వాదశ రాశుల నేటి శుభ ఫలితాలు. ముందుగా మేషరాశి. అశ్విని నక్షత్రం 1 2 3 4 పాదాలు, భరణి 1 2 3 4 పాదాలు, కృత్తిక 1వ పాదంలో ఉన్నటువంటి మేషరాశి జాతకులకి చాలా చాలా విశేషమైనటువంటి ఈరోజు మేషరాశి వారు చంద్రుడు మీ రాశిలోకి వచ్చారు అంటే ఇది ఒక అదృష్టంగా భావించండి. ఈరోజు మీ పెద్దవాళ్ళకి చక్కగా మీ పితృదేవతలు ఎవరైనా ఉంటే వారి ఫోటోలు ఏమైనా ఉంటే శుభ్రంగా తుడిచి చక్కగా బొట్టు పెట్టి పూలమాల వేసి వారి పేరు మీద మీరు బ్రాహ్మణ పండితులకి, మీ ఇంటి పురోహితుల వారికి చక్కగా స్వయంపాకం దక్షిణ తాంబూలాదులు ఇచ్చి పితృతర్పణాలు వదిలి ఈ రోజంతా కూడా వారి నామస్మరణ, ఎందుకంటే పితృలోకాల్లో ఎక్కడున్నా సరే ఒక్కసారి వారి నామస్మరణ చేసుకుని వారి యొక్క ఆశీర్వచనం కోసం పాటుపడండి. ఏలినాటి శనిలో మేషరాశి వారు ఈ కార్యక్రమం చేయడం వల్ల ఏలినాటి శని ప్రభావ తీవ్రత కూడా తగ్గుముఖం పడుతుంది, మనస్సు ప్రశాంతంగా ఉంటుంది, ముఖ్యంగా ఆరోగ్యంగా ఉంటుంది. మేషరాశి వారికి చేపట్టబోయే ప్రతి పనిలోని కూడా మౌన వ్రతం అధికంగా పాటించాలి. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి వృషభ రాశి.
కృత్తికా నక్షత్రం 2, 3, 4 పాదాలు, రోహిణి 1, 2, 3, 4 పాదాలు, మృగశిర 1, 2 పాదాల్లో ఉన్నటువంటి ఈ యొక్క వృషభ రాశి జాతకులందరికీ కూడా కొద్దిగా కోపం, ఆవేశంగా ఉండే రోజుగా చెప్పాలి. చిరాకు ఎక్కువగా ఉంటుంది, ఒత్తిడి ఎక్కువగా ఉంటుంది, పనుల్లోని అలసట, జాప్యత ఉంటుంది. అయినప్పటికీ కూడా పితృదేవతల యొక్క ఆరాధన చేయండి. పితృదేవతల యొక్క ఆరాధన చేయడం వల్ల ఈ యొక్క వృషభ రాశి వారికి కలిసి వస్తుంది. బ్రాహ్మణ పండితులకి దక్షిణ స్వయంపాక తాంబూల సత్కార్యం చేయండి, అన్నింట శుభం జరుగుతుంది. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి మిథున రాశి. మృగశిర నక్షత్రం 3, 4 పాదాలు, ఆరుద్ర 1, 2, 3, 4 పాదాలు, పునర్వసు 1, 2, 3 పాదాల్లో ఉన్నటువంటి ఈ యొక్క మిథున రాశి వారికి కాలం కలిసి వచ్చేటువంటి రోజు. నిర్ణయాలలో జాప్యత లేకుండా వెనువెంటనే తీసుకోవడం వల్ల ఆ యొక్క ఆలస్యం అమృతం విషం అన్నారు. ఆలస్యం చేయకుండా చేసే ప్రతి పని ఆ యొక్క విధి విధానాన్ని పాటిస్తూ ఉంటుంది. కావున ఈ యొక్క మిథున రాశి వారికి నిర్ణయాత్మకమైనటువంటి విషయాల్లో జాప్యత ఉండకుండా వెనువెంటనే నిర్ణయాలు తీసుకోవడం వల్ల శుభం జరుగుతుంది. సూర్యనారాయణమూర్తి ఆరాధన అధికంగా చేస్తూ పితృదేవతల యొక్క ఆరాధన చేసి బ్రాహ్మణ పండితులకి స్వయంపాక దక్షిణ తాంబూలాదులు ఇవ్వండి, అన్నింట శుభం జరుగుతుంది. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి కర్కాటక రాశి. పునర్వసు నక్షత్రం 4వ పాదం, పుష్యమి 1, 2, 3, 4 పాదాలు, ఆశ్లేష 1, 2, 3, 4 పాదాల్లో ఉన్నటువంటి కర్కాటక రాశి జాతకులందరికీ కూడా ఈ యొక్క ఆదివారం అమావాస్య పూర్ణతిథి పరీక్ష పెడుతోంది. జాగ్రత్త వహించండి. మీ యొక్క పెద్దవాళ్ళకి గౌరవించి మీ పితృదేవతలకి చక్కనైన పితృరుణం తీర్చుకునే విధంగా పితృతర్పణాలు విడిచిపెట్టండి. ఒకవేళ ఈ యొక్క కర్కాటక రాశి వారికి ఒకవేళ కుదరలేదు మీకు, ఎందుకంటే మీ గ్రహస్థితి అంతా కూడా కుదరలేని పరిస్థితి ఏర్పడితే ఒక దేవాలయానికి వెళ్ళి బ్రాహ్మణ పండితులకి దక్షిణతో సహా నమస్కారం చేయండి. దక్షిణ తాంబూలం ఇవ్వడం వల్ల కూడా కర్కాటక రాశి వారికి కలిసి వస్తుంది. ఆరోగ్యవంతమైన జీవితానికి నాంది పలికేటువంటి సందర్భం కూడా ఈరోజు కర్కాటక రాశి వారికి ఉన్నది. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి సింహరాశి.
మఖా నక్షత్రం 1 2 3 4 పాదాలు, పుబ్బా నక్షత్రం 1 2 3 4 పాదాలు, ఉత్తరా నక్షత్రం 1వ పాదంలో ఉన్నటువంటి సింహరాశి వారికి అష్టమ చంద్రదోషం పోయి భాగ్యస్థానంలో రవిచంద్రులు వీరికి ఆనుకూల్యమైనటువంటి శుభ ఫలితాన్ని ఇస్తున్నారు. అందువల్ల ప్రతి ఒక్క సింహరాశి వారు సూర్యనారాయణమూర్తి ఆరాధన చేయండి. ఎందుకంటే మీ రాశ్యాధిపతి ఉచ్చక్షేత్రంలో చంద్రుడితో కలిసి ఉన్నాడు. అందువల్ల చక్కనైన సూర్యారాధన చేసి ఆవు పిడకల వేడిలో చక్కనైనటువంటి బెల్లం పరమాన్నాన్ని నివేదన చేయడం వల్ల చక్కనైనటువంటి శుభసూచికత అధికంగా ఉంటుంది. ఏ పని మొదలుపెట్టినా మీకు విశిష్టంగా శుభం జరుగుతుంది. సింహరాశి వారు ఈరోజు పితృదేవతా నామస్మరణ కూడా చేసుకోవడం వల్ల అన్నింట యోగ్యవంత కాలంగా లభిస్తుంది. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి కన్యా రాశి. ఉత్తరా నక్షత్రం 2 3 4 పాదాలు, హస్త 1 2 3 4 పాదాలు, చిత్త 1 2 పాదాల్లో ఉన్నటువంటి కన్యారాశి జాతకులకి అష్టమ చంద్ర దోషంతో ఈ యొక్క అమావాస్య కొద్దిగా ఇబ్బంది పెడుతుంది అనారోగ్య విధంగా. ఒకవైపు అష్టమ రవి, ఒకవైపు అష్టమ చంద్రుడు వెరసి కన్యారాశి వారిని తీవ్రతరమైనటువంటి మానసిక ఇబ్బంది, శారీరక ఇబ్బంది పెడుతుంది. అందువల్ల జాగ్రత్త వహించాలి. మీరు చేసుకునేటువంటి ఇంట్లో చేసుకునే పూజాది క్రతువుల్లో ఎటువంటి లోటు లేకుండా చక్కగా పూజ చేసుకుని ఆ యొక్క అపహరణ కాలంలో పితృదేవతల యొక్క నామస్మరణ చేసుకుంటూ బ్రాహ్మణ పండితుడికి చక్కగా స్వయంపాక దక్షిణ తాంబూలాదులు ఇచ్చుకుంటూ అందులో కేజీంపావు గోధుమలు ఒక ఎరుపు రంగు వస్త్రాంతో మూట కట్టి ఇవ్వడం వల్ల కూడా అష్టమ రవిదోషం పోయి మానసిక ప్రశాంతత అధికంగా ఉంటుంది కన్యారాశి వారికి. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి తులారాశి. చిత్తా నక్షత్రం 3 4 పాదాలు, స్వాతి 1 2 3 4 పాదాలు, విశాఖ 1 2 3 పాదాల్లో ఉన్నటువంటి తులారాశి జాతకులందరికీ కూడా సాధారణం కన్నా అధికమైనటువంటి శుభయోగ ఫలితాలు అధికంగా ఉంటాయి. సప్తమంలో ఉన్న చంద్రుడి వల్ల తులారాశి వారికి శుభయోగ పరంపర అధికంగా ఉంటుంది. చేసే వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో ప్రాముఖ్యత అధికమవుతుంది. అన్నింట విజయ సాధన అధికంగా ఉంటుంది. ఏ పని చేసినా కూడా విశిష్టంగా శుభం జరుగుతుంది. ఈరోజు సూర్యనారాయణమూర్తి ఆరాధన చేయడం వల్ల తులారాశి వారికి కలిసి వస్తుంది. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి వృశ్చిక రాశి.
విశాఖ నక్షత్రం 4వ పాదం, అనురాధ 1 2 3 4 పాదాలు, జ్యేష్ఠ 1 2 3 4 పాదాల్లో ఉన్నటువంటి వృశ్చిక రాశి జాతకులకి సప్తమ స్థానంలో ఉన్నటువంటి గురు పరంపర, గురువు యొక్క అనుగ్రహం చాలా చాలా విశేషంగా వీరిని కాపాడుతోంది. ఆరో ఇంట ఉన్నటువంటి చంద్రుడి వల్ల, ఆరో ఇంట ఉన్నటువంటి రవి వల్ల భోజన సౌఖ్యం అధికంగా ఉంటుంది. ఈ పూర్ణతిథి అయినటువంటి ఆదివారం అమావాస్య భక్తి మార్గంలో మీరు చక్కనైనటువంటి శుభయోగ పరంపర అవాప్తయ్యే విధంగా చక్కగా మీ పెద్దవాళ్ళకి, మీ పితృదేవతల యొక్క ఆరాధన చేయడం వల్ల శత్రువులు నశించి మానసిక ప్రశాంతంగా ఉండేటువంటి జీవితాన్ని ఇవ్వబోతున్నారు. అలాగే ఇక్కడ ఈరోజు సూర్యనారాయణమూర్తి ఆరాధన చేయడం వల్ల కలిసి వస్తుంది. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి ధనుర్రాశి. మూలా నక్షత్రం 1 2 3 4 పాదాలు, పూర్వాషాఢ 1 2 3 4 పాదాలు, ఉత్తరాషాఢ 1వ పాదంలో ఉన్నటువంటి ధనస్సు రాశి జాతకులందరికీ కూడా శాపగ్రస్తమైనటువంటి జీవితానికి ఈ క్షణంతో స్వస్తి పలికేటువంటి క్షణం వచ్చేసింది. ఈ అమావాస్య ఆదివారం నుండి ధనస్సు రాశి వారికి రాజయోగ కాలం మొదలైందనే చెప్పాలి. ఏ పని చేసినా కలిసి వస్తుంది. ఎటువంటి పనైనా సరే అవలీలగా చేయగలిగేటువంటి శక్తి పొందుతారు. అన్నింటా కూడా శుభయోగ పరంపరలు మొదలయ్యాయి. అన్ని రకాలుగా కూడా శుభయోగాలు కూడా అధికంగా ఉన్నాయి. ఈ విధమైనటువంటి విశేషమైనటువంటి పరిస్థితులు ధనుస్సు రాశి వారు చవిచూడబోతున్నారు. ఖచ్చితంగా ధనుస్సు రాశి వారు రాజయోగం అనేటువంటి జాక్పాట్ని కొట్టబోతున్నారన్న విషయంలో ఎటువంటి సందేహం లేదు. ఇది తథ్యంగా జరుగుతుంది. ఆర్థిక లాభం, ఆర్థిక సౌజన్యం, మానసిక లాభం, శారీరక లాభం, ఒకటి కాదు రెండు కాదు అన్నింటా శుభమే జరుగుతుంది. ఈరోజు చేసేటువంటి వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో కూడా శుభ ప్రణాళిక లభిస్తుంది. కావున పితృదేవతల యొక్క ఆరాధన చేస్తే ఖచ్చితంగా శుభం చేకూరుతుంది. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి మకర రాశి. ఉత్తరాషాఢ నక్షత్రం 2 3 4 పాదాలు, శ్రవణం 1 2 3 4 పాదాలు, ధనిష్ట 1 2 పాదాల్లో ఉన్నటువంటి ఈ యొక్క మకర రాశి జాతకులకి తృతీయ విక్రమ స్థానంలో ఉన్నటువంటి శని ప్రభావం అధికంగా ఉన్నప్పటికీ కూడా, గురుబలం ఉన్నప్పటికీ అర్ధాష్టమంలో రవిచంద్రులు వెళ్ళి ఈ ఆదివారం పూర్ణతిథి అమావాస్య తిథిని ఇబ్బంది పెడుతున్నారు అని అనడంలో ఎటువంటి సందేహం లేదు. తండ్రి వల్ల మకర రాశి వారికి ఇబ్బందులు వస్తాయి. తండ్రి యొక్క ఆరోగ్యం వల్ల ఇబ్బందులు వస్తాయి. అలాగే ఏ పని చేసినా కూడా కలిసి రాకపోగా నిందలు కూడా పడేటువంటి సందర్భం ఈ ఆదివారం అమావాస్య నాడు మకర రాశి వారికి ఉన్నది. తస్మాత్ జాగ్రత్త. మకర రాశి వారు జాగ్రత్త వహిస్తూ మీరు పితృదేవతల యొక్క ఆరాధన చేయడం వల్ల శుభం జరుగుతుంది. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి కుంభరాశి.
ధనిష్ట నక్షత్రం 3, 4 పాదాలు, శతభిషం 1, 2, 3, 4 పాదాలు, పూర్వభాద్ర 1, 2, 3 పాదాల్లో ఉన్నటువంటి ఈ యొక్క కుంభరాశి జాతకులందరికీ కూడా చాలా చాలా నిర్దిష్టమైనటువంటి ప్రణాళిక యోగ్యత అధికంగా ఉంటుంది. ఒక మాట అనుకుంటారు, ఆ మాట ప్రకారం వెళ్ళిపోవాలి అనుకుంటారు, ఆ మాట ప్రకారం వెళ్ళిపోతూ ఉంటారు. ఎవరు ఏం చెప్పినా మీకు కొన్ని కొన్ని సమస్యలు వినపడకుండా ఉండేటువంటి స్థితి ఈ రోజు నుండి కుంభరాశి వారు నిజంగా పూర్ణ కుంభంలాగా ఉండేటువంటి మంచి రోజులుగా ఈ రోజు నుండి ప్రణాళికలు మొదలవుతాయి. ముఖ్యంగా వ్యాపారస్తులు చాలా అదృష్టయోగంలోకి వెళ్ళబోతున్నారు రానున్న కాలంలో. అందువల్ల కుంభరాశి వారు చక్కగా పితృదేవతల యొక్క ఆరాధన చేయండి. ఈ పూర్ణతిథి నాడు పితృదేవతల ఆరాధన చేయడం వల్ల మీకు కలిసి వస్తుంది. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి మీనరాశి. పూర్వభాద్ర నక్షత్రం 4వ పాదం, ఉత్తరాభాద్ర 1, 2, 3, 4 పాదాలు, రేవతి 1, 2, 3, 4 పాదాల్లో ఉన్నటువంటి ఈ యొక్క మీనరాశి వారికి కొద్దిగా కాలం పరీక్ష పెడుతుంది. ఈరోజు పరీక్షా కాలంలో ఉన్నటువంటి సందర్భం వల్ల మనస్సు ప్రశాంతత అనేది ఇబ్బంది పెట్టేటువంటి సందర్భం కూడా ఉంటుంది. అందువల్ల మీనరాశి వారు కూడా జాగ్రత్త వహిస్తూ పితృదేవతల యొక్క ఆరాధన చేయండి. ఈ అమావాస్య పూర్ణతిథి నాడు ఖచ్చితంగా శుభం చేకూరుతుంది. ఈ విధంగా ద్వాదశ రాశుల్లో నేటి శుభ ఫలితాలు తెలుసుకున్నారు. తదుపరి మనం తెలుసుకోబోయే అంశం నేటి ధర్మ సందేహాలు. ఓం పితృదేవతాస్వరూపాణం పితృదేవతాయే నమః. చాలామందికి వచ్చేటువంటి ధర్మ సందేహం ఏమిటంటే, నిజంగా మన వంశీకులకి మనం పిండ ప్రధానం అనేది చేయడం వల్ల, పితృతర్పణాలు వదలడం వల్ల, నిత్యకర్మానుష్ఠానంలో ఉన్నటువంటి ఈ యొక్క పితృరుణం తీర్చుకోవడం వల్ల మనకి సంభవించబోయేటువంటి మనకి పరిస్థితులు, దాని మీద ఈ పితృదేవతల యొక్క ప్రభావం ఎలా పడుతుంది అనేటువంటి ధర్మ సందేహానికి క్లుప్తంగా వివరణిస్తాను, శ్రద్ధగా వినండి. పితృలోకాల్లో ఉన్నటువంటి పెద్దలందరూ కూడా అమావాస్య నాడు తొంగు చూస్తూ ఉంటారట, మనం వాళ్ళని తలుచుకుంటున్నామా లేదా అని. అటువంటప్పుడు వాళ్ళ పేరు చెప్పి మా నాన్నగారు, మా తాతగారు, మా ముత్తాతగారు అని 3 తరాలని తలుచుకుంటూ వారి పేరు మీద చేసేటువంటి తర్పణం, వారి పేరు మీద చేసేటువంటి అన్న సమారాధన, వారి పేరు మీద చేసేటువంటి బ్రాహ్మణ పండితుల సత్కార్య స్వయంపాక దక్షిణ తాంబూలం, ఇవన్నీ కూడా వారు ఆ యొక్క పితృలోకాల నుండి తొంగి చూస్తూ అమావాస్య తిథి నాడు మీరు చేసేటువంటి పూజని వాళ్ళు తొంగి చూసి మీరు చేసేటువంటి యజ్ఞ సాఫల్యత మీ తరఫున వారు ఆ యొక్క పితృదేవతలు పరమేశ్వరుడికి ప్రార్థన చేసి ఆ యొక్క మీకు శుభయోగాన్ని ఇస్తారు. ఇంత విశేషమైనటువంటి పితృదేవతా ఫలితం వెనువెంటనే సాక్షాత్కారమయ్యేది ఆ యొక్క పితృదేవతల వల్లే. అందువల్ల ప్రతి ఒక్కరూ కూడా వంశదేవతల్ని ఆరాధన చేయాలి. పూర్వం మన ఇల్లు ఎంత ఏ సందర్భంలో ఉంది, మన ఇల్లు ఎంత అద్భుతంగా ఉంది, ఇప్పుడు ఇంకా అద్భుతంగా అభివృద్ధి ఎలా జరిగింది అనేది ఒకసారి బేరీజు వేసుకుంటే ఆ ఇంటి యందు ఉన్నటువంటి అభివృద్ధి కేవలం పితృదేవతల వల్లే లభిస్తుంది. అందువల్ల ఖచ్చితంగా మీరందరూ కూడా ఈరోజు పూర్ణతిథి నాడు పితృదేవతల యొక్క ఆరాధన చేయండి. పితృదేవతలకి పితృ రుణం తీర్చుకోవడానికి కోసం, అంటే పెద్దవాళ్ళ రుణం మనం ఏం చేసినా తీర్చుకోలేం, కానీ ఎంతో కొంత ఆ యొక్క రుణం తీర్చుకునేటువంటి కర్తవ్యాన్ని మనం బోధిస్తున్నాం అని భావించి వారికి నమస్కారం చేయడం వల్ల, వారి ఆశీర్వచనం వల్ల ధన కనక వస్తు వాహన సమృద్ధిగా ఈ ఇహంలోనే కాదు, పరంలోనే కాదు, తర్వాత కాలంలోనే కాదు, అన్నింటా శుభయోగాలు పొందేటువంటి శుభసూచకం. ఇటువంటి మహత్తరమైన రోజు మళ్ళీ రమ్మన్నా రాదు. ప్రతి ఒక్కరూ మీ ఇంటి పురోహిత వారిని పిలిపించుకోండి. చక్కగా వారికి స్వయం పాకం దక్షిణ తాంబూలాదులు ఇవ్వండి. విశిష్ట గౌరవం చేయండి. బ్రాహ్మణ పండితులను ఎంత గౌరవం చేస్తే అమావాస్య నాడు అంత అదృష్ట యోగాలు లభిస్తాయి. ఈ విధంగా నేడు ధర్మ సందేహాన్ని వివరిస్తూ రేపు సోమవారం మరి వైశాఖ మాసం మొదలవుతుంది. వైశాఖ మాసం అంటేనే పవిత్రమైన మాసం, స్కందపురాణం రేవాఖండంలో చెప్పబడింది. అందువల్ల రేపు పాడ్యమితోని మీకు రేపు ప్రాతకాలంలో ఆ యొక్క బ్రహ్మవాక్కు కార్యక్రమంలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు స్వస్తి. సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు. స్వస్తి.